Hi, welcome back to my channel. ఈరోజు కథ ఏ మంత్రం వేసావే 28వ భాగాన్ని వినేద్దాం. ఏంట్రా అలా ఉన్నావు? ఏం చేయమంటావు విశాల్, అమ్మని ఎవరు చంపారో తెలుసుకోకుండా భూమి విషయంలో తప్పు చేశాన్రా అన్నాడు. ఆర్యన్ ప్లీజ్, ముందు నువ్వు బాధపడకు. చూడు, మన ప్రమేయం లేకుండానే మనకి తెలియకుండానే కోపంలో నిర్ణయం తీసుకునేలా చేస్తాయి. నీ గురించి నాకు తెలియదా? పరిస్థితుల కారణంగా నువ్వు అలా భూమిని పెళ్లి చేసుకున్నావు. అది సరే, ఈ నెల ఆఖరిన కోర్టుకు రావాలి, గుర్తుందా అన్నాడు. ఎందుకు గుర్తుండదురా, నాకే వెన్నుపోటు పొడవాలని చూశాడు మా కమిషన్ మామయ్య. అమ్మ ఆశయం కోసం నేను రైతుల కోసం స్థాపించిన ట్రస్ట్లోనే ఎరువులను కల్తీగా మార్చి నాకు తెలియకుండానే ట్రస్ట్కి వచ్చి వాడి ప్లాన్ ప్రకారం కల్తీ ఎరువులు సప్లై జరుగుతుందని నా మీద కేసు పెట్టాడు. కానీ నీ గురించి రైతులకి తెలుసు కదరా, అందుకే ఆ రోజు నీ చేతికి సంకెళ్ళు చూడగానే చుట్టుపక్కల ఊర్ల నుంచి కూడా రైతులు వచ్చారు. ఎందుకంటే నీ మీద నమ్మకం, నువ్వు అంతగా మంచి పని చేశావు. ఆంటీ గారి కోరిక మేరకు రైతుల కోసం ట్రస్ట్ని ఏర్పాటు చేశావు. అది స్థాపించడానికి గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తీసుకోవడానికి నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేశావో నాకు తెలుసు. కానీ అది స్థాపించినప్పుడు ఎన్ని ఒడిదుడుకులు ఎదురయ్యాయో కూడా తెలుసు. రైతులకి ఎటువంటి ఇబ్బంది కష్టం రాకుండా వాటర్, కరెంట్, ఎరువులు అందేలా చేస్తున్నావు. నువ్వు చేసిన మంచి పని చూసి మేమందరం ముందుకొచ్చాం. మమ్మల్ని చూసి ఇంకా కొంతమంది నువ్వు చేసిన మంచి పని చూసే ఈరోజు ఆ ట్రస్ట్కి ఫండ్స్ ఇవ్వడానికి చాలామంది ముందుకొస్తున్నారు. అవును విశాల్, మంచి పని చేస్తే ఎవరైనా ముందుకు వస్తారని అర్థమైంది. కానీ ఆ రోజు నిజంగా రైతులు నేను తప్పు చేయలేదని నా మీద నమ్మకంతో ముందుకొచ్చి నాకు తోడుగా ఉన్నారు. నిజంగా వారి మనసుల్లో నాకు అంత గొప్ప స్థానం ఇస్తారని అసలు అనుకోలేదురా. నువ్వు వారిని అంత బాగా చూసుకుంటున్నావు. నాకు అంత మంచి స్థాయి, పేరు, పలుకుబడి వచ్చింది అంటే దానికి కారణం అమ్మరా. మంచి పని చేయాలని, రైతులకి సహాయం చేయాలని ఫారిన్లో ఉంటున్న మేము అమ్మ కోరిక కోసం ఇక్కడికి వచ్చాం. అమ్మ కోరిక నెరవేరింది. అప్పుడు ఆ ట్రస్ట్ని చూడగానే ఒక్కటే అనిపించింది, అమ్మ ఉంటే ఎంత సంతోషించేదో అని. కానీ నాకు అవకాశం ఇవ్వకుండా నాకు దూరంగా వెళ్ళిపోయింది అన్నాడు. ప్లీజ్ ఆర్యన్, బాధపడకు. ఎన్ని కష్టాలు ఎదురైనా, నీకు వ్యతిరేకంగా ఎంతమంది వచ్చినా నువ్వు మాత్రం నీ ఆశయం నెరవేర్చుకున్నావు. ఇప్పుడు ఎందుకురా బాధపడుతున్నావు? మరి ఏం చేయమంటావురా? నాకు ఒక్కటే అర్థం కావటం లేదు. మన ట్రస్ట్లో ఆ కల్తీ ఎరువులు మామయ్య హస్తం వెనక ఎవరుంటారని, ఇంకా భూమి కూడా ఆ రోజు సాక్ష్యాధారాలు లేకుండా ఎలా చేసిందో ఇప్పటికీ అర్థం కావటం లేదు నాకు. ఇప్పుడు ఆ కల్తీ ఎరువులు ఎవరు మార్చారో తెలుసుకోవాలిరా. ఎందుకంటే అది చిన్న విషయం కాదు. నిజంగా ఆ ఎరువులు వాడి పంట సరిగ్గా పండకపోయి రైతులు ప్రాణాలు తీసుకుంటే నిజంగా ఊహించుకోవడానికే భయంగా ఉంది. నిజంగా మా మావయ్య ఇంత దారుణానికి పాల్పడతారని అస్సలు అనుకోలేదురా. ఇప్పటికీ అర్థం కావటం లేదు తనకి ఎవరు హెల్ప్ చేశారో అన్నాడు. ఆర్యన్ చెప్పు విశాల్, మీ మావయ్యకి హెల్ప్ చేసింది ఎవరో కాదు, నీకు తెలుసా విశాల్? రేయ్, ఆ రోజు నీ మీద కేసు పెట్టగానే నాకు అనుమానం వచ్చింది నువ్వు ఇది చేయవని. అందుకే నేను ఎంక్వైరీ చేశాను భూమి సహాయం తీసుకుని. ఏంట్రా నువ్వు చెప్పేది? ఫైల్ టేబుల్ మీద పెట్టి నీ మీద కేసు పెట్టినప్పుడు నువ్వు కోర్టుకి వెళ్లే ముందు భూమి నా దగ్గరకు వచ్చింది. భూమి నీ దగ్గరికి రావటం ఏంట్రా? అవునరా, నువ్వు తప్పు చేయవని, ఆర్యన్ అటువంటి పని చేయడని నీకు వ్యతిరేకంగా ఉన్న లాయర్ దగ్గరికి వెళ్ళి నీ గురించి, నువ్వు చేసిన మంచి పని గురించి చెప్పింది. అతను భూమిపై నమ్మకంతో కమిషనర్కి అనుమానం రాకుండా నీ తరపున వ్యతిరేకంగా మాట్లాడి సాక్ష్యాధారాలు లేకుండా చేసేలా చేశారు. ఆర్యన్ ఆలోచిస్తూ, అర్థమైందిరా, అందుకే ఆ లాయర్ గారు గర్ల్ ఫ్రెండ్ అంటూ ఏవేవో మాట్లాడారు. అంటే నిజంగా భూమి అంతలా ప్రాధేయపడిందా? అవును ఆర్యన్, ఆ రోజు నేను కూడా ఉన్నాను. అంతేకాదు ఆ లాయర్తో చెప్పాం, ఆ కల్తీ ఎరువులు ఎవరో చేశారు, ఎవరు చేశారో దాని వెనక ఎవరి హస్తం ఉందో సాక్ష్యంతో సహా మీ ముందు ఉంచుతానని. ఆ సాక్ష్యం కమిషనర్ అని చెప్పొచ్చు కదరా. కమిషనర్ ఒక్కడే కాదురా, అతనికి సహాయం చేసింది ఇంకొకరు కూడా ఉన్నారు. ఎవర్రా? మీ బావ విష్ణు. షాక్తో, రే ఏం మాట్లాడుతున్నావురా? నిజంరా అంటూ తను టేబుల్ మీద పెట్టిన ఫైల్ ఆర్యన్ చేతికిచ్చాడు. ఆ ఫైల్ చూస్తూ ఫైల్ జారవిడిచి మాటలు రాక విశాల్ వైపు చూస్తూ ఉన్నాడు. నీకిది నమ్మబుద్ధి కాదురా, నాకు తెలుసు. కావాలంటే ఈ వీడియో చూడు, ఇది ట్రస్ట్లో జరిగిన సంఘటన. అందులో కమిషనర్ విష్ణు ఇద్దరూ కలిసి కల్తీ ఎరువులను ఒకే రూమ్లో పెట్టి నవ్వుతూ మాట్లాడుతూ బయటికి వస్తున్న వీడియో అది. ట్రస్ట్లో సీసీ ఫుటేజ్ ఉన్నట్టు నీకు తప్ప ఎవరికీ తెలీదు. కానీ ఆ విషయం భూమికి తెలుసు. తనే ఎవరికీ తెలియకుండా ట్రస్ట్కి వెళ్ళి ఈ ఫుటేజ్ చూసి నాకు సెండ్ చేసింది. ఆర్యన్కి మాటలు రావటం లేదు. మైండ్ అంతా బ్లాక్ అయిపోయింది. తన బావే తన విషయంలో అలా చేయటం, అది కూడా కమిషనర్తో కలిసి. ఆర్యన్, నీ పరిస్థితి అర్థం చేసుకోగలను. మీ బావకి వేరే అమ్మాయితో కూడా ఎఫ్ఐఆర్ నడుస్తుంది. ఆ ఫైల్ ఉందిగా, ఆ అమ్మాయి ఫోటో, తనతోనే ఎఫ్ఐఆర్ నడుస్తుంది. ఈ విషయం ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడుతున్నాడు. ఇది నీ ఒక్కడికే సంబంధించిన విషయం కాదురా, మీ అక్క జీవితం కూడా. ఒక బిడ్డ తండ్రి ఉండి కూడా ఇలా చేయటం ఎంతవరకు న్యాయం, నువ్వే ఆలోచించు. తల పట్టుకొని అసలు ఏం అర్థం కావటం లేదురా, ఎటు చూసినా మా అక్క ఆ పసిపాపను తలుచుకుంటుంటేనే అంటూ ఆగిపోయాడు. కారణం తనకి బాధతో మాటలు రాక. రేయ్ బాధపడకు, ముందు నువ్వు ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే ఈ నిజాన్ని నువ్వే మీ అక్కతో చెప్పాలి. ఏమని చెప్పనురా, అక్క అసలు నమ్మదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను చెప్పినా నమ్మదు. నేను నీతో మాట్లాడడం లేదని ఇలా బావ పైన నిందలు వేస్తావా అని నన్ను చీదరించుకుంటుంది. పిచ్చిదిరా, ఎవరు ఏం చెబితే అదే నమ్ముతుంది. ఎవరితోనూ అసలు కలవదు. తన లోకం తన ఒంటరితనం. అలాంటిది విష్ణుని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించి అందరినీ ఒప్పించి మరీ పెళ్లి చేసుకుంది. అసలు ఎందుకురా విష్ణు ఇలా చేశాడు? డబ్బు కోసం అయి ఉండొచ్చు ఆర్యన్, కానీ ఇప్పుడు మీరు సంపాదించి ఆ ట్రస్ట్కి వెళ్తుంది కదా, బహుశా దాని కారణంగా ఇలా చెడు త్రోవ పట్టాడేమో.
తెలుసుకుంటాన్రా, కానీ వాడి మీద ఉన్న ప్రేమతో వాడు చేసిన తప్పులు కనిపించవు. ఈ విషయం నేను ఎలా చెప్పాలో అర్థం కావటం లేదు. చారుని తలుచుకుంటే గుండె తరుక్కుపోతుంది. ప్లీజ్ ఆర్యన్, చూడు, ఇన్ని సాక్ష్యాలు ఫోటోలు ఉన్నా మీ అక్క నమ్మదు అంటే మనం వేరే దారిని ఎంచుకుందాం. నా దగ్గర ప్లాన్ ఉంది, నువ్వు బాధపడకు. ఏం చేయమంటావురా? అమ్మ కోసం కంప్లైంట్ ఇద్దామని వచ్చిన నాకు నువ్వు నా అక్క జీవితం కోసం చెబుతుంటే ఏమని మాట్లాడాలో కూడా అర్థం కావటం లేదు అన్నాడు ఆర్యన్. చూడు, అమ్మ ఎలా చనిపోయారో నేను తెలుసుకుంటాను. ఏమన్నా చిన్న క్లూ ఉందా? భూమి సెండ్ చేసిన వీడియో ఇస్తాడు. విశాల్ చూస్తూ, రేయ్ నేను చూసుకుంటాను, ముందు నువ్వు బాధపడకురా. ఒక్కటి చెప్పనా, అక్క నీ మీద కోపంగా ఉన్నంత మాత్రాన ప్రేమ అయితే పోదు కదా. ముందు నువ్వు మీ అక్క జీవితం కోసం ఆలోచించు. విష్ణు బండారం ఎలా బయట పెట్టాలో తర్వాత ఆలోచిద్దాం. ఎలానో మనకు సాక్ష్యాలు దొరికాయి. కోర్టు ఇచ్చిన టైం ఎలానో దగ్గర పడింది. ముందు నువ్వు మీ అక్కకి నిజం ఎలా చెప్పాలో ఆలోచించు అన్నాడు. ఆర్యన్ ఆలోచిస్తూనే, నిజం ఎలా నిరూపించాలో నాకు తెలుసురా. మా అక్కకి వాడు ఇంత అన్యాయం చేస్తాడని అస్సలు అనుకోలేదు. భూమికి నువ్వు ఎలా తెలుసురా? శ్రావ్య నా చెల్లి కదరా, అందుకే భూమి నాకు తెలుసు. నిజంగా నీకోసం ఎంతో ఆరాట పడుతుంది అంటే చివరికి లాయర్ కాలు కూడా పట్టుకుందిరా. నిజంగా అంత మంచి భార్య దొరకటం నీ అదృష్టం అన్నాడు విశాల్. నా కోసం ఇంత చేసావా చిట్టెలుక? నేను బాధ పెట్టినా నువ్వు నా కోసం ఆలోచించావు. ఏమని చెప్పను, నీకోసం జీవితాంతం నా ప్రేమను పంచి సంతోషంగా నేను చూసుకోవటం తప్ప అనుకున్నాడు మనసులో. సరేరా, నేను వెళ్తాను, నేను ఫోన్ చేస్తాను అన్నాడు. సరేరా, జాగ్రత్త. ఆర్యన్, నిన్నొకటి అడగనా? చెప్పురా. ఆ ట్రస్ట్ మన ఊరిలో కాకుండా, అర్థమైంది, మన ఊరిలో కాకుండా వేరే ఎక్కడో పెట్టాననగా? అవునరా, అందరికీ అందుబాటులో ఉండేలా అలా వేరే చోట పెట్టాను. నేనైనా సరే ఆ ఊరు వెళ్ళే ఎరువులు తెచ్చుకుంటాను. నువ్వు వ్యవసాయం చేయటం మానవారా? మానన్రా, వస్తాను, బాయ్ అన్నాడు ఆర్యన్. కార్ డ్రైవింగ్ చేస్తున్నాడని అతని మనసు కూడా కుదురుగా లేదు. ఎందుకు నా అక్క జీవితంలో ఇలా ఆడుకున్నావు విష్ణు? అంతగా నీకు ఏం తక్కువ చేశామని కనీసం ఆ పసిపాప కూడా నీకు గుర్తుకు రాలేదా? ఛీ, నిన్ను ఏమి చేసినా పాపం లేదురా. భార్య ఉండగానే మరొకరితో అలా నీ మీద గుడ్డి ప్రేమతో నేను ఎన్ని చెప్పినా నమ్మదు. నువ్వు చేసే పని తను కల్లారా చూసేలా చేయాలి. చేస్తాను, నువ్వు చేసే పనులకి ఫుల్ స్టాప్ పెడతాను అన్నాడు ఆర్యన్. అన్నయ్య, హలో, ఉన్నావా? చెప్పురా, ఎలా ఉన్నావు? నాన్న ఎలా ఉన్నాడు? గగన్? చూడు భూమి, అందరూ బాగానే ఉన్నారు. గగన్ పరిస్థితి కొంచెం పర్వాలేదు. అది సరే, ఎలా ఉన్నాడు ఆర్యన్? నీ ప్రయత్నం మొదలుపెట్టావా లేదా? మొదలు పెట్టానన్నయ్య, పర్వాలేదు. నీ ఫ్రెండ్ మంచివాడే, పెళ్ళాం చెప్పిన మాట బుద్ధిగానే వింటున్నాడు అన్నది భూమి నవ్వుతూ. వింటాడు, ఎందుకంటే నువ్వు తన ప్రాణం కదా. అది సరే, కరుణ దేవిగారి పెళ్లి విషయం తెలుసుకున్నావా? లేదన్నయ్య, నేను ఇప్పుడే హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చాను. ఇంకా ఆర్యన్ ఇంటికి రాలేదు. ఈలోపు నేను కరుణ గారితో మాట్లాడతాను అన్నది. గుడ్, చూడు, నీ పిచ్చి పనులతో వాడిని బాగా ఇబ్బంది పెట్టకు అన్నాడు. అన్నయ్య, నేను ఇంకా తనని ఏడిపించడమే స్టార్ట్ చేయలేదు. ఇంకా ఆయనే నన్ను ఒక ఆట ఆడుకుంటున్నాడు.
నవ్వుతూ, పర్వాలేదు, ఇప్పటి వరకు వాడి కోపం చూసావుగా, ప్రేమను కూడా చూడు, వాడి మనసు ఏంటో నీకే అర్థమవుతుంది అన్నాడు. సరే అన్నయ్య. అన్నయ్య, ఆ చెప్పమ్మా. నీ ఫ్రెండ్ నన్ను పెళ్లి చేసుకుంది మీడియా ముందు, అది టెలికాస్ట్ అయినప్పుడు నువ్వు చూడలేదా? 6 నెలల క్రితం నాకు యాక్సిడెంట్ అయిందిరా, అందుకే అమ్మా నాన్న నీ పెళ్లి గురించి ఫోన్ చేసి చెప్పగానే అమ్మా నాన్న ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా ఉండిపోయారు. చనిపోయేవాడినే బ్రతికాను. ఈ విషయం బాబాయ్కి అమ్మా నాన్న చెప్పాలనుకున్నారు. కాకపోతే అప్పుడు బాబాయ్ నీ విషయంలో బాధపడుతున్నాడు. నా గురించి కూడా చెప్పి బాబాయ్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక వాళ్ళు ఏమీ మాట్లాడలేకపోయారు అనుకున్నాడు మనసులో. అప్పుడు అన్నయ్య బిజినెస్ పనులతో బిజీరా, అందుకే చూడలేదు అన్నాడు. సరే అన్నయ్య, ఇంకా నేనుంటాను అని కాల్ కట్ చేసి, ఏంటి ఈయన ఉదయమనేగా బయటికి వెళ్ళారు, బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదే, ఫోన్ చేసినా లిఫ్ట్ చేయటం లేదు అనుకుంటూ ఉదయం ఆర్యన్ తనతో చేసిన అల్లరి గుర్తు చేసుకుని నవ్వుకుని, నిన్ను ఆట పట్టిద్దామనుకుంటే నేనే నీకు సరెండర్ అయిపోతున్నా, నీలో ఏదో మ్యాజిక్ ఉంది ఆర్యన్, నిన్ను అర్థం చేసుకుంటే ఎవరు నిన్ను వదులుకోరు. కాసేపటికి అందరూ డిన్నర్ చేయడానికి కిందకొచ్చారు. ఏంటి భూమి ఇలా వచ్చావు? ఏం లేదత్తయ్య, ఆయన ఇంకా రాలేదు, భోజనం పైకి తీసుకుని వెళ్దామని. ఇంతలో విష్ణు దివ్య కూడా వస్తారు. దివ్య కోపంగా భూమినే చూస్తూనే చైర్లో కూర్చుంది. వాడు ఏ టైంకి వస్తాడో తెలియదు, కనీసం నువ్వైనా మాతో తిను తల్లి. లేదు మావయ్య, ఆయన వచ్చిన తర్వాత తింటాను, ఈలోపు మీకు భోజనం వడ్డిస్తాను అన్నది. నువ్వెందుకమ్మా, రంగి ఉందిగా. ప్లీజ్ మావయ్య, ఆయన వస్తే కనీసం నాకు ఈ అవకాశం కూడా ఉండదు అన్నది. సరే నీ ఇష్టం అన్నాడు. దివ్య కోపంగా భూమిని చూస్తూ, అందరూ దీని మాయలో పడిపోతున్నారు, ఏ మంత్రం వేసి నా తమ్ముని వలలో వేసుకుందో తెలియదు, కానీ నన్ను కూడా పట్టించుకోవడం మానేశాడు. దీనితో ఎన్నోసార్లు ఎవరికీ తెలియకుండా గొడవ పడ్డాను, కానీ నన్నే ఎదిరించి మాట్లాడింది. ఏది ఏమైనా ఇది నా తమ్ముడి జీవితంలో ఉండకూడదు అనుకుంది దివ్య. భూమి అందరికీ వడ్డిస్తూనే విష్ణుకి వడ్డించింది. వడ్డిస్తుండగా చారుణ్య భూమి చేతిని కదిపింది. కర్రీ విష్ణు షర్టుపై పడింది. అప్పటికే భూమి మీద చెప్పలేనంత కోపంగా ఉన్న దివ్య కోపంగా పైకి లేచి భూమి చెంపపై కొట్టి, నాకు తెలుసు నువ్వు కావాలనే వడ్డించి నా భర్తని అందరి ముందు చులకన చేయాలనే కదా అన్నది. దివ్య, ఏంటి నువ్వు చేస్తుంది? తను నీ తమ్ముడి భార్య. చారు చేయి కదిపింది, అందుకే కర్రీ విష్ణు షర్టుపై పడింది. మీరాగండి నాన్న, ఎందుకు తనని వెనకేసుకుని వస్తారు? తను చేసింది తప్పు. దివ్య వదిలే ప్లీజ్ అన్నాడు. నువ్వు ఉండు విష్ణు, నువ్వు ఈ ఇంటి అల్లుడివి, ఎవరు నిన్ను పట్టించుకోకపోయినా నేను సహించేదే లేదు. పైగా ఇది నా తమ్ముడికి ఏం మాయ చేస్తుందో తెలియదు, కానీ ఇది ఇంట్లో అడుగు పెట్టగానే తమ్ముడు కూడా మారిపోయాడు. ఇదే కావాలి దివ్య, నువ్వు నన్ను ఇలానే గుడ్డిగా నమ్మి నీ వాళ్ళకందరికీ దూరం అవ్వాలి, చివరికి నేనే నీకు దిక్కవాలి అనుకుంటున్నాడు మనసులో విష్ణు. దివ్య వదిలే అన్నాడు. చూడు, నీ హద్దుల్లో నువ్వు ఉండు విష్ణు, నువ్వు షర్టు మార్చుకొనిరా అన్నది దివ్య. విష్ణు సరే అన్నాడు. భూమి నన్ను క్షమించు తల్లి అన్నాడు దేవ్. పర్వాలేదు మావయ్య అంటూ కరుణకి వడ్డించింది. ఎందుకు నాన్న క్షమించమని అడుగుతున్నావు? కనీసం నీ అల్లుడి విషయంలో అలా చేసిందని కొంచెం కూడా కోపం రావటం లేదా మీకు అని అడిగింది దివ్య.
దివ్య, తను కావాలని చేయలేదు. ఇంకా ఏమన్నావు? నీ తమ్ముడిని భూమి మాయలో పడేసిందనా? చూడు, పెళ్లి పీటల ముందు నుంచి బెదిరించి ఫోన్ చేసి మరీ భూమి మెడలో మూడు ముళ్ళు వేశాడు ఆర్యన్. తప్పు చేసింది ఆర్యన్, కానీ నువ్వు భూమిని బాధ పెడుతున్నావు. ఇంకా ఏమన్నావు? ఏ రోజైనా తమ్ముడు నిన్ను పట్టించుకున్నాడనా? వాడు నీతో మాట్లాడాలని ఎన్నోసార్లు ప్రయత్నం చేశాడు, కానీ నువ్వు వాడికి అవకాశం ఇచ్చావా? లేదు. కోపంతో భూమిని బాధ పెడుతున్నావు, అవమానిస్తున్నావు. దివ్య, కనీసం కొంచెమైనా ఆలోచించు, తను నీ తమ్ముడి భార్య అని. ఎప్పుడొచ్చారో తెలీదు. జరిగిందంతా గుమ్మం దగ్గర నిలబడి చూస్తూ ఉన్నాడు ఆర్యన్. అందరికీ వడ్డించి ఆర్యన్ని చూడగానే పిలిస్తే ఇక్కడ తింటాడా? ఒకసారి అడుగుదాం ఏమంటాడో అనుకుంది మనసులో. ఎందుకు భూమి కిందికొచ్చావు? నేను చేసిన తప్పుకి మా అక్క నిన్ను హీనంగా చూస్తుంది, కానీ నువ్వు మాత్రం సహనంతో ఓర్చుకుంటున్నావు, నా కోసమే కదా అనుకున్నాడు మనసులో. ఎప్పుడొచ్చావు ఆర్యన్? ఇప్పుడే. ఆర్యన్ ఫేస్లో కోపం, బాధ, ఏదో తెలియని భావంతో కూడిన ఫీలింగ్ అతని కంట్లో తడి రూపంలో స్పష్టంగా అర్థమవుతుంది భూమికి. ఏదో జరిగిందనిపించింది. ఉదయం నుంచి ఏమైపోయావు? కనీసం ఫోన్ కూడా చేయలేదు, లిఫ్ట్ చేయలేదు. సరే పద, భోజనం చేద్దాం అన్నది. రెండు కనుబొమ్మలు పైకి లేపి, చేసింది చాలు, పదా పైకి అన్నాడు. అతని కళ్ళల్లో చూస్తే, నువ్వే మాటిచ్చావు నేనేం చేసినా నాకు తోడుగా ఉంటానని, ప్లీజ్ నా కోసం కాదనకుండా రా ఆర్యన్ అన్నది. ఇప్పటికే నీ మనసు నా కారణంగా బాధపడింది చాలదా? ఇంకా నన్ను అర్థం చేసుకుంటున్నావు? ఎందుకు నాకు ఇష్టం లేని దారిలో నడవమని చెబుతున్నావు అన్నాడు. నిన్ను నడిపించడానికి నీ చేతిని పట్టుకుని తోడుగా నేనున్నానుగా, అందుకే నా మాటని కాదనకుండా నాతో రా ఆర్యన్ అన్నది. మాటలతో మాయ చేయకే ప్లీజ్ అన్నాడు. తనకి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా అతని చేతిని పట్టుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకుని వెళ్ళింది. అప్పుడే విష్ణు కూడా వచ్చాడు. సునామీలా తన్నుకొస్తుంది ఆర్యన్ కోపం. ఒకవైపు దేవుని చూస్తూ, నా కన్న తండ్రి సరైన దారిలో లేనప్పుడు ఇంకా అక్క జీవితంలో వీడి ఎలా చేయటం తప్పులేదు. పట్టరాని కోపం వస్తుంది ఆర్యన్కి. చాలా రోజుల తర్వాత కొడుకు అందరితో కలిసి భోజనం చేయటం దేవికి చాలా సంతోషంగా ఉంది. ముద్ద కలుపుతూ విష్ణు వైపు చూశాడు ఆర్యన్. కడుపు నిండా తింటూ ఆర్యన్, ఎక్కడికి వెళ్ళావు? విష్ణు మాటకి కోపం వస్తున్నా తమాయించుకొని పని మీద వెళ్ళాను బయటికి అన్నాడు. ఆర్యన్ ఆ మాట చెప్పినప్పుడు తన పిడికిలి బిగించడం భూమి గమనించింది. అవునా అంటూ తింటూ ఉన్నాడు. అన్నం కలుపుతున్నాడే కానీ విష్ణు మీద కోపం, దేవు మీద కోపంతో తినకుండా హ్యాండ్ వాష్ చేసుకుని తన రూమ్కి వెళ్ళాడు. ఏమైంది దీనికి, ఎందుకంత కోపంగా ఉన్నాడు? కరుణ భూమి చేతిని పట్టుకుని, ముందు నువ్వు వాడికి భోజనం పైకి తీసుకుని వెళ్ళు తల్లి అన్నది. అలానే అత్తయ్య. కాసేపటి తర్వాత భోజనం తీసుకుని ఆర్యన్ రూమ్కి వెళ్ళింది. ఎక్కడ ఆర్యన్ లేడు. ఎక్కడున్నాడు అనుకుని ఇల్లంతా వెతికింది. ఎక్కడా తన జాడ కనిపించలేదు. ఇంటి వెనకే ఉన్న గెస్ట్ హౌస్కి వైపు అడుగులు వేస్తూ చుట్టూ చూస్తూ నడుస్తూ ఆగింది. మామిడి చెట్టు కింద మంచం మీద కూర్చుని ఉన్నాడు. ఎప్పుడు లేనిది ఇక్కడికొచ్చి కూర్చున్నాడే అని ఆలోచిస్తూ ముందుకెళ్ళింది. తన మనసులో మెదులుతున్న బాధని అణుచుకుని వెన్నెలని చూస్తూ ఉన్నాడు. అతని పక్కన కూర్చుని వెన్నెలని చూస్తూ, ఏమైంది అంత బాధపడుతున్నావు అని అడిగింది. ఏం లేదు.
ఏం లేదు అంటున్నావు, మరి నీ కళ్ళల్లో ఎందుకు ఆ తడి? నలకపడింది అన్నాడు. మనసు నలతగా ఉంటే ఆ తడి బయటకు వస్తుంది, కానీ నీ మనసు ఇప్పుడు నలతతో పాటుగా కోపంగా కూడా ఉంది, ఎందుకు అన్నది. తమ్ముడుగా ఓడిపోయాను, కొడుగ్గా ఓడిపోయాను, చివరికి భర్తగా కూడా ఓడిపోయాను అన్నాడు. ఆర్యన్ భుజంపై చేయి వేసి, ఓడిపోయానని ఎందుకు అనుకుంటున్నావు? ఏమో అనిపిస్తుంది అన్నాడు. ఎప్పుడు అలా అనుకోకు, మనసు బాలేదంటున్నావు, ఏమైంది, అమ్మ గుర్తొచ్చిందా అని అడిగింది. లేదు అన్నట్టు తలూపుతూ, నిన్నొకటి అడగనా? చెప్పు ఆర్యన్. నా కోసం కోర్టుకి ఎందుకు వచ్చావు అని అడిగితే ఆ రోజు ఏదో నోటుకొచ్చింది చెప్పావు, ఇప్పుడు అడుగుతున్నాను, నీ విషయంలో నేను అంత మూర్ఖంగా ప్రవర్తించినా ఎందుకు లాయర్తో మాట్లాడి నాకు సపోర్ట్ చేశావు? నువ్వు మంచోడివి ఆర్యన్ అన్నది. నేను మంచోడినా? అవును. నీకెలా తెలుసు? నీకో విషయం తెలుసా? మా అమ్మమ్మ చెప్పింది, ఎవరైతే మన మీద ఎక్కువగా కోపంగా ఉంటారో వాళ్ళే మనల్ని ఎక్కువగా ప్రేమిస్తారని. నా విషయంలో అదే జరిగింది. చిట్టెలుక, నువ్వు తప్పించుకోకు, నాకు నిజం చెప్పు, ఎందుకు నా కోసం ఆలోచించావు, ఆ క్షణం నిజం చెప్పు అన్నాడు. ఎంత కాదన్నా నువ్వు నా భర్తవి, నన్ను కొట్టే అధికారం తిట్టే అధికారం నీకున్నాయి, because you are husband కదా, నిన్ను కాపాడుకోవడం నా బాధ్యత అన్నది. భూమి అలా మాట్లాడుతుంటే తన కళ్ళల్లో మెరుపు ఆర్యన్ని చూస్తూనే ఉన్నాడు. ఇకపై నీ దగ్గరికి ఏ సమస్య కూడా దరిచేయకుండా నేను నీ గుండెల్లో పెట్టుకుని చూసుకుంటాను, ఇకపై నీ ఎదురుగా ఇలా బాధపడి నిన్ను బాధ పెట్టను అనుకున్నాడు. చిట్టెలుక, ఇంతకు ముందు నన్ను చూసి నువ్వు నన్ను లవ్ చేసావా ఏంటి అని అడిగాడు. షాక్తో ఆర్యన్ వైపు చూసింది. ఏమైంది షాక్ అయ్యావు? అదేంటి అలా అడిగావు, నేను నిన్ను లవ్ చేయడం ఏంటి? నువ్వు మాట్లాడుతుంటే నీ కళ్ళల్లో ఒక మెరుపు వస్తుంది. ఒకప్పుడు ఆ కంట్లో నీరు మాత్రమే కానీ ఇప్పుడు మెరుపు వస్తుంది అంటే నువ్వు నన్ను. ఆర్యన్ వైపే చూస్తూ, ఎలా వస్తాయి బాబు నీకు అన్ని అనుమానాలు అనుకుంది. మా అక్క కొట్టింది కదా, కోపం రాలేదా? నాకు ఈ దెబ్బలు అలవాటే కదా, ముందు నువ్వు భోజనం చేయి ఆర్యన్ అన్నది. భూమి అన్నాడు బాధగా. చెప్పు ఆర్యన్. మౌనంగా భూమి ఒడిలో పడుకొని విష్ణు గురించి నీకు తెలిసినా కూడా ఎందుకు చెప్పలేదు అన్నాడు. ఎరువుల విషయంలో అలా చేశాడని నాకు తెలుసు ఆర్యన్, నేను చెబితే నువ్వు నమ్మవేమో అని నీ అంతట నువ్వే తెలుసుకోవాలని మౌనంగా ఉన్నా అన్నది. ఇంకేమీ తెలుసు విష్ణు గురించి? ఇంకేమీ తెలీదు అంటే భూమికి పూర్తిగా తెలియదన్నమాట. భూమి కళ్ళల్లోకి చూస్తూ, ఇంత చేశావు నా గురించి, మరి నాకెందుకు చెప్పలేదు అని అడిగాడు. మంచి పని చేశానని నీ దగ్గరకు వచ్చి డబ్బు కొట్టుకోనా? భూమి చేతిని తన గుండెలకి అదిమి పెట్టుకొని భూమి వైపే చూస్తూ ఉన్నాడు. ఆర్యన్ తల నిమురుతూ, ఏమైంది ఆర్యన్ అలా చూస్తున్నావు? ఏం లేదు, ఈరోజు ఇక్కడే పడుకుందాం అన్నాడు. నీ ఇష్టం, మరి భోజనం చేయవా? ఆకలిగా లేదు భూమి. నోటి మాటకి అలా అంటున్నావు కానీ నీ మనసు లోతుల్లో ఉన్న బాధ మాత్రం నాకు అర్థమవుతుంది, చెప్పు ఆర్యన్ అన్నది. మంచం మీద పడుకొని భూమిని తన ఎదపై తీసుకుని మాట్లాడుకు, పడుకో భూమి అంటూ తనని జోకొడుతూ ఉన్నాడు. ఏమైంది, ఏం జరిగిందో చెప్పటం లేదు, భోజనం కూడా చేయలేదంటే దేనికో బాధపడుతున్నాడు.
నీకు చెప్పను చిట్టెలుక, ఇకపై బాధని కూడా నీ దగ్గరికి రానియను. ఆర్యన్. చెప్పు భూమి. నువ్వు ఇలా ఉంటే నాకు ఏదోలా ఉంది, ప్లీజ్ నీ మనసులో ఏముందో చెప్పు, కొంచెమైనా బాధ తగ్గుతుంది అన్నది. భూమినే చూస్తూ, నిజంగా నేను బానే ఉన్నాను భూమి, నువ్వు నా కోసం ఎక్కువ ఆలోచించకు, పడుకో అన్నాడు. తలను పైకెత్తి, ఇక్కడ ఉన్న నీ మనసు నాకు చెప్పకుండా ఆపేస్తుందని నాకు తెలుసు. అవునా, నీకెలా తెలుసు? ఎర్రగా కందిపోయిన చెంపని చూస్తూ I am sorry చిట్టెలుక అంటూ చెంపని తాకాడు. ఎంత బ్రతిమలాడినా చెప్పడని అర్థమై కనులు మూసుకుంది. ఒకప్పుడు ఎంత కోపంగా ఉండేవాడు, కానీ ఈ రోజున ఇంత ప్రేమని చూపిస్తుంటే నిజంగానే నాకు అంతా మాయలా ఉంది అనుకుంది. భూమిని తల నిమురుతూ, ఎటు చూసినా నువ్వే బాధపడుతున్నావు భూమి, నా కారణంగా కూడా ఇప్పటికీ నువ్వు బాధపడుతున్నావు. నా ప్రేమతో నేను నిన్ను ఎంత బాధ పెట్టానో అదంతా మర్చిపోయేలా చేస్తాను. అక్క జీవితం గురించి తలుచుకుంటేనే భయంగా ఉంది భూమి అని మనసులో అనుకుంటూ నిద్రపోయాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for.